Telangana లోని కొత్తగా ఏర్పడిన Congress ప్రభుత్వం ముస్లిం ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. Ramzaan మాసంలో ఉద్యోగులకు ప్రత్యేక అనుమతులు అందించనుంది. ముస్లింలకు Ramzaan ఎంతో ప్రత్యేకమైన పండుగ. Ramzaan మాసం మొదలవగానే ముస్లింలంతా కఠిన ఉపవాస దీక్షలు ప్రారంభిస్తారు. ఈ నెల రోజుల సమయం వారికెంతో పవిత్రమైనది. Ramzaan మాసంలో ముస్లిం ఉద్యోగులు ప్రత్యేక ప్రార్థనలు జరుపుకునేందుకు వీలుగా ప్రభుత్వం వారికి చక్కని అవకాశం కల్పించింది. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న రెగ్యులర్, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సేవల ముస్లిం ఉద్యోగులకు Telangana ప్రభుత్వం Ramzaan మాసంలో ఒక గంట సమయం వెసులుబాటు కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇది మార్చి పన్నెండు నుంచి ఏప్రిల్ పదకొండు వరకు అమల్లోకి రానుంది. ఈ మేరకు Telangana రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. బుధవారం నాడు హాజ్ హౌస్ మసీద్లో Ramzaan ప్రత్యేక ప్రార్థనల నిర్వహణ ఏర్పాట్లను వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేని పరిశీలించడం జరిగింది. ముస్లింలకు Ramzaan మాసంలో జరుపుకునే ప్రత్యేక ప్రార్థనలకు, ఇఫ్తార్ విందుకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. పవిత్ర Ramzaan పండుగకు ముందు నుంచే ఏర్పాట్లు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన సచివాలయ అధికారులు, ప్రజాప్రతినిధులతో Ramzaan ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. మసీదుల దగ్గర అన్ని సౌకర్యాలు కల్పించేలా ఏర్పాట్లు చేయాలన్నారు. ముఖ్యంగా మసీదుల దగ్గర షామియానాలు, నీటి వసతి, విద్యుత్ అంతరాయం లేకుండా తగు జాగ్రత్తలు చేయాలని ఆయన అన్నారు. Telangana రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన Congress ప్రభుత్వంలో వస్తున్న మొదటి Ramzaan ను ముస్లిం ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకునేలా చర్యలు చేపట్టాలని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులకు పలు రకాల సూచనలు చేశారు. Ramzaan పండుగ నిధుల విడుదలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చిస్తానని ప్రకటించారు. ప్రతి మసీదు దగ్గర వీధి దీపాలు వెలిగేలా చూడాలని మున్సిపల్ అధికారులను మంత్రి ఆదేశించారు.